తిరుమలకును బోవ దురక దాసరి కాడు, కాశికేగ బంది గజము కాదు, కుక్క సింగమగునే గోదావరికి బోవ, విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఏంటి అంటే, జన్మతః ఏదైతే వాళ్ళ గుణం స్వభావం ఉంటుందో అవి ఏం చేసినా మారదు అని అర్థం. అంటే ఇప్పుడు ఒక తురుకాయన ఉన్నాడు, అంటే ఒక ముస్లిం అతను ఉన్నాడు. అతను తిరుపతికి వెళ్ళిండు. వెళ్ళినంత మాత్రాన ఆయన విష్ణు భక్తుడు అవుతాడా? తిరుపతిలో ఎంతమంది ఉండరు? ఓన్లీ విష్ణు భక్తులు అయితే ఉండరు కదా, రకరకాల మనుషులు ఉంటారు. అంటే తిరుపతిలో ఉన్నంత మాత్రాన అతను విష్ణు భక్తుడు కాదు. అతని జన్మతః అతని స్వభావం ఏదైతే ఉందో, అతని గుణం ఏదైతే ఉందో అదే ఉంటుంది. ఆయన ఏం నమ్ముకుంటాడో అదే నమ్ముకుంటాడు. అదేవిధంగా ఒక పంది కాశీకి పోయినంత మాత్రాన ఏనుగు అయిపోతుందా? అయిపోదు కదా. కుక్క గోదావరిలో పోయి మునిగినంత మాత్రాన సింహం అయి పైకి వస్తుందా? కాదు. ఎందుకంటే వాటి జన్మతః అవి ఏవైతే ఉన్నాయో అలాగే ఉంటాయి. మనుషులు కూడా అంతే, వాళ్ళు జన్మత వాళ్ళ స్వభావం ఏముంది, వాళ్ళ గుణం ఏది ఉంది, అదే ఉంటుంది. అందుకే పుట్టుకతో వచ్చిన బుద్ధి పుల్లలతో కానీ పోదు అంటారు. అంటే పుట్టినప్పుడు ఏదైతే ఉంటుందో సచ్చేదాకా అదే గుణం ఉంటుంది అని మన పెద్దవాళ్ళు చెప్తారు అన్నట్టు. అయితే ఇంకొంతమంది ఎట్లుంటారు, వాళ్ళ స్వభావాన్ని దాచిపెడతారు, వాళ్ళ గుణాన్ని దాచిపెడతారు. అంటే లోపల ఒకటి ఉంటుంది, బయటకు ఒక తిరుగుంటారు వాళ్ళు ఎప్పుడైనా సరే. అందుకే ఎవరిని కూడా పూర్తిగా గుడ్డిగా నమ్మకూడదు. నమ్మి మన గురించి మన గుట్టుమట్లు ఏవి కూడా చెప్పకూడదు. అట్లా చెప్తే ఏమవుతుంది, మన జుట్టు వాళ్ళ చేతికి ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎంతవరకు మాట్లాడాలో ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడాలి. ఏదైనా సరే హద్దు మీరి ఏది కూడా మంచిది కాదు. అట్లని అందరూ ఇలా రెండు రకాలుగా ఉంటారని కాదు. మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డ వాళ్ళు ఉండొచ్చు, పైకి ఒక రకంగా లోపల రకంగా ఉండేవాళ్ళు ఉండొచ్చు. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళో చెప్పలేము. కాబట్టి జాగ్రత్తగా ఉండటం ఎందుకైనా కూడా మంచిది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఇద్దరు కూడా పని చేయకపోతే వెళ్ళని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు బయటికి డ్యూటీ చేయడానికి వెళ్తున్నారు. సరే వెళ్తున్నారు, బాగానే ఉంది. అక్కడ మన ఫ్రెండ్సే కదా, రోజు మనం చూసే వాళ్ళమే కదా అని, వచ్చేటప్పుడు పోయేటప్పుడు బస్సులో కలుస్తున్నారు, రోజు చూస్తున్నాం కదా అని ఎవరిని నమ్మి ఏది పడితే అది చెప్పొద్దు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, అక్కడికి ముగించేసేయాలి. ఒక్క మాటలో చెప్పాలంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి. నీటి బొట్టున్న ఆ తామరాకుకు తడి అంటదు, మీరు గమనించండి. అలా అంటి ముట్టనట్టు ఎవరితోనూ చెడుగా ఉండొద్దు, మరీ క్లోజ్గా ఉండొద్దు, మామూలుగా ఉండాలి. ఎంతలు ఉండాలో అంతలోనే ఉండాలి.